ఈరోజు మనం దగదర్తి మండలంలోని డిఆర్ ఛానల్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే గత 2 రోజుల క్రితం గతంలో ఉన్న టీడీపీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఇక్కడ జరుగుతున్న పనుల మీద విమర్శించడం జరిగింది. ఇక్కడ పనులన్నీ నాసిరకంగా జరుగుతున్నాయి. ఇక్కడ కాంట్రాక్టర్ లోపం వల్ల ఈ పనులు కూడా సరిగా చేయట్లేదు. నేను కోర్టుకు వెళ్తాను, ఈ పనులు ఆపేస్తానని చెప్తున్నారు. రైతుల పట్ల ఇది గత 30 సంవత్సరాలుగా ఉన్న ప్రాబ్లంని ఈరోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్ని సాల్వ్ చేస్తుంటే దీన్ని చూసి ఓర్చుకోలేక మాలేపాటి సుబ్బానాయుడు ఆయన మనుగడ ఇక్కడ దగదర్తి మండలంలో ఎక్కడా దిగజారిపోతుందనే ఉద్దేశంతో ఏదో విధంగా కావ్య కృష్ణారెడ్డికి మీద చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో కేవలం వాంటెలీగా ఈరోజు ఆయన ఇక్కడ ఈ కాలువ పనులను చూపించడం జరిగింది. వాస్తవానికి ఇది మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఆర్ఎన్బి వాళ్ళు వేసిన రోడ్డు సంబంధించిన బ్రిడ్జి ఇది. ఆ బ్రిడ్జి కింద భాగం గతంలో ఉన్న పాత బ్రిడ్జి, కానీ అది చేయాల్సి ఉంది. ఇంకా వర్క్ ఆర్ఎన్బి వాళ్ళు చేయాల్సిన వర్క్ ఇంకా చేయలేదు. అది పూర్తిగా ఇంకా వర్క్ అసలు స్టార్ట్ చేయలేదు. దాన్ని చూపిస్తూ, దాన్ని ఫోటోలు చూపిస్తూ ఇక్కడ నాసిరకంగా పనులు జరుగుతున్నాయని చెప్పేసి మీడియాలో ఇవ్వటం, అది వైసీపీ గ్రూపుల్లో వాళ్ళకు చెప్పి ట్రోల్ చేయించడం, వైసీపీ వాళ్ళతో ములాఖాత్ అయ్యి మాలేపాటి సుబ్బానాయుడు ఈరోజు వైసీపీ వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఇక్కడ జరిగిన కార్యక్రమాన్ని, ఈ పోస్టులన్నీ వాళ్ళకి అందజేస్తూ వాళ్ళ చేత ట్రోల్ చేయించడం చూస్తుంటే అసలు ఇతను టీడీపీలో ఉన్నాడా, వైసీపీ పార్టీలో ఉన్నాడా అని ఇక్కడున్న స్థానిక నాయకులకు కానీ, అక్కడ ప్రజలకు కానీ, రైతులకు కానీ అర్థం కాని పరిస్థితి. ఎన్నో సంవత్సరాలుగా రైతులు ఈ కాలువ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నీరు సప్లై లేక ఇక్కడ ఈ డిఆర్ ఛానల్ మీద నీళ్లు రావాలంటే పొలాల్లోకి ఎన్నో కట్టలు వేసుకోవాలి, ఎన్నో బస్తాలు పెట్టుకోవాలి, అడ్డం పెట్టుకుంటే తప్ప రైతులు పొలాల్లోకి పోయే పరిస్థితి కాదు. కానీ ఈరోజు అలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు కాలువ పనులు మొత్తం పూర్తి చేసి ఈరోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ పూర్తి చేస్తే రైతులు ఇక్కడ మా ముంగమూరు వరకు కూడా ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు అందించే విధంగా ఈరోజు అయితే ఎమ్మెల్యే దీనికి కష్టపడి పనులు చేస్తుంటే దీన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చూసి సుబ్బానాయుడు కావాలని దీని మీద కుట్ర పన్ని కాంట్రాక్టర్కి కమిషన్ ఇవ్వలేదనే ఉద్దేశంతో పనులు ఆపాలి, కాంట్రాక్టర్ చేత డబ్బులు పర్సంటేజ్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ పనులు ఆపితే కానీ అతనికి మళ్ళీ ఎమ్మెల్యే పనులు జరిగితే ఎక్కడ ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ వర్కులు సరిగా లేవు, నాసిరకంగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే చూస్తే మనం ఒకసారి ఇటు చూస్తున్నట్లయితే ఇది పెద్ద వాగు. ఇది సుమారు 80 మీటర్లు వాగు ఉండాలి. ఇక్కడ ఈ 80 మీటర్ల వాగు వాళ్ళ టైంలో, మాలేపాటి సుబ్బానాయుడు గారి టైంలో వాళ్ళ బంధువులు వాళ్ళు మాలేపాటి సుబ్బానాయుడు కూడా ఈ పక్కనున్న వాగును మొత్తం ఆక్రమించిన పరిస్థితి. ఈరోజు సుమారు 20 మీటర్లు కూడా లేని పరిస్థితి వాగు.
ఈరోజు ఇటు నుంచి పెద్ద వాగు వస్తుంది. ఈ వాగులో నీరంతా పోవాలంటే ఇటు వెళ్ళాలి. దానికి గతంలో అయితే ఇది సుమారు 80 మీటర్లు వెడల్పు ఉండేది, కానీ ఈరోజు 20 మీటర్లు కూడా లేదు. దీనివల్ల ఇక్కడ నీళ్లు ఫ్లడ్ పోయే పరిస్థితి లేదు. దీనివల్ల పైన ఉన్న గ్రామాలు మొత్తం మునకలో ఉండే పరిస్థితి అనమాట. ఈరోజు ఈ ఏదైతే చెప్పారో వాగు ఇక్కడ దాదాపు 80 మీటర్లు వెడల్పు ఉండాల్సిన వాగు ఈరోజు కనీసం సుమారు 20 మీటర్లు కూడా లేకుండా పోవటం, అలాగే దానికి సంబంధించి ఆ వాగును మొత్తం మాలేపాటి కుటుంబ సభ్యులు, మాలేపాటి అనుచరులు మొత్తం ఆక్రమించారని ఇక్కడ చెప్తున్నారు. అదే సుమారు 4 ఎకరాలు, ఒక్కొక్క ఎకరా 30 లక్షలు ఉంటుంది. సుమారు 1,20,00,000 రూపాయలు వాల్యూ చేసే సైట్ని ఈరోజు ల్యాండ్ని వాళ్ళు కబ్జా చేశారు. అది కానీ తీయకపోతే మేము ఒప్పుకునే లేదని చెప్తున్నారు. ఇక్కడ మన టీడీపీ దగదర్తి ఇన్ఛార్జ్ మా ఇక్కడ ఉన్నారు రవి గారు, వారిని అడిగి తెలుస్తున్నాం. సార్ చెప్పండి, ఈరోజు ఈ వాగు 80 మీటర్లు ఉండాల్సిన వాగు ఈరోజు మొత్తం కుదించుకుపోయింది. ఈరోజు ఫ్లడ్ వస్తే పైన ఉన్న గ్రామాల్లో లోపలికి వెళ్ళే పరిస్థితి. ఈరోజు ఈ వాగు అలాగే ఇక్కడ జరుగుతున్న పనులు నాసిరకంగా జరుగుతున్నాయని చెప్తున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
2 రోజుల క్రితం మాలేపాటి సుబ్బానాయుడు 4 నెలలు నిద్రపోయి నిన్న లేచి తాడేపల్లి నుంచి వచ్చి డిఆర్ ఛానల్లో అక్రమాలు జరుగుతున్నాయి, డిఆర్ ఛానల్ కాలువ నాసిరకంగా పనిచేస్తుందని చెప్పాడు. డిఆర్ ఛానల్కి నీకు దగదర్తి బుచ్చి రోడ్డుకి తేడా తెలియని పనికి మాలినోడు నువ్వు. ఆ బ్రిడ్జి డిఆర్ ఛానల్కి సంబంధించి కాదు, వాళ్ళు సెంటరింగ్ కట్టుకునే దాని కింద స్లాబులు పెట్టుకుంటే అవి పడిపోయాయని చెప్పి ఒక తప్పుడు ఆరోపణ చేశాడు. నీకు నిజాయితీగా, నువ్వు నీతికి నిజాయితీ గలవాడు అయితే నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు కలుపుకున్న 4 ఎకరాల పొలం రేపు ఉదయం మిషన్ పెట్టి తెద్దాంరా. తీస్తే దామవరం, రంగసముద్రం, ఐతంపాడు, సిద్ధారెడ్డిపాలెం ఈ ప్రాంతాలన్నీ మునక లేకుండా నీళ్లు సాఫీగా పోతాయి. 4 ఎకరాలు నువ్వు కబ్జా చేసి నువ్వు అందరి మీద తప్పుడు ఆరోపణ చేయటం కరెక్ట్ కాదు. ఈయన ఆరోపణ చేయటం, ప్రతాప్ రెడ్డి మనుషులు పోస్ట్ చేయటం, నీకు ప్రతాప్ రెడ్డితో ఉన్న అక్రమ సంబంధం ఏందో నువ్వు ముందు బయటపెట్టు.
అలాగే ఇక్కడున్న వాగు చూస్తే ఇప్పుడు ఇచ్చిన ప్లాన్ ప్రకారం అయితే ఈ వాగు వల్ల ఫ్లడ్ పోయే పరిస్థితి లేదని చెప్పేసి రైతులు కూడా చెప్తా ఉన్నారు. ఆ ప్లాన్ ఏమైనా మార్చే పరిస్థితి ఉందా? అది అలాగే కొనసాగిస్తారు?
ఒకసారి డిజైన్ చేసి బ్రిడ్జిలు కట్టిన తర్వాత బాగు మార్చే సమస్య లేదు. కాకపోతే సుబ్బానాయుడు ఆక్రమించుకున్న పొలం కానీ వెడల్పు కానీ తీస్తే ఎక్కడ ఒక డ్రాప్ నీళ్ళు ఆగవు. కావాలంటే ఆగితే మాది బాధ్యత. ఒక డ్రాప్ ఆగకుండా నీళ్ళు వెళ్ళిపోతాయి. నువ్వు మొత్తం 4 ఎకరాలు కబ్జా చేసావు. ఈరోజు ఎకరా 30 లక్షలు ఉంది. రైతు అన్నది ఆ పక్క పొలం ఉంది. శివాయిలో వాగుపారంబోకులో మట్టి పోయినకుండా బెదిరించి అవతల పట్టాలో మట్టి పోపిస్తాడు. అదేమంటే కాంట్రాక్టర్ నాకు 5% ఇస్తే వర్క్ చేయాలా, లేకపోతే చేసేదానికి లేదు. నా అడ్డా దగదర్తి, నీ అడ్డా ఇప్పుడు నీ అడ్డా నీకు రాజకీయ సమాధి కట్టేసి సంవత్సరం రోజులు అయింది దగదర్తి ప్రజలు. మళ్ళీ ఇంకా నీకు అడ్డాలు ఏడ ఉన్నాయా?
ఈరోజు అధికార పార్టీలో ఉండి అధికారం మీ టీడీపీలోనే ఉంటూ మిమ్మల్ని విమర్శిస్తున్నారు, అలాగే ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు. ఎందుకు ఆయన అధికార పార్టీలో ఉండి పార్టీ అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోదా?
ఇప్పుడు ఎలక్షన్ ముందు నుంచే కావ్య కృష్ణారెడ్డికి టికెట్ వచ్చినప్పటి నుంచే ఒక పక్క పసుపులేటి సుధాకర్తో 10 కోట్లు ఇస్తే నేను 10,000 ఓట్లు వేపిస్తానని చెప్పి బేరం పెట్టుకున్న వ్యక్తి సుబ్బానాయుడు. అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డితో నేను ఎమ్మెల్యేను కావ్య కృష్ణారెడ్డిని ఓడిస్తాను, నాకు 17 కోట్లు ఇమ్మని చెప్పి బెదిరించిన వ్యక్తి. అతను డబ్బులకు అలవాటు పడ్డాడు. అతను అతను చేసే యథవేషాలకి బిఎంఆర్ ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళు అయితే ఒప్పుకున్నారు. కానీ పనిచేసే ఎమ్మెల్యే తెలివిగలోడు, ధైర్యవంతుడు కృష్ణారెడ్డి ఈయన ప్రలోభాలకు లొంగపోయేలకే ఈరోజు కృష్ణారెడ్డికి మంచి పేరు రావడం ఇష్టం లేని సుబ్బానాయుడు ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు.
ఈరోజు చూస్తే దగదర్తిలో దాదాపు 150 కోట్ల మేర అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్నో రోడ్లు కానీ అలాగే డ్రైనేజీలు కానీ ఈ వర్క్లన్నీ జరుగుతున్నాయి. ఈరోజు దగదర్తిలో నిన్న సిమెంట్ రోడ్డు వేయటానికి శిలాఫలకం కొడితే దాన్ని కూడా పడగొట్టిన పరిస్థితి. ఆయన అధికార పార్టీలో ఉండి శిలాఫలకం పడగొడితే అతని మీద ఎందుకు యాక్షన్లు తీసుకోవట్లేదు?
ఈ విషయం మీద నిన్న దగదర్తి మండల నాయకులందరం కలిసి బాబు గారికి, లోకేష్ బాబు గారికి, పల్లా శ్రీనివాసు గారికి ఒక లెటర్ పెట్టాం. ఈయన అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకుంటున్నాడు. ఈరోజు దగదర్తి బుచ్చి రోడ్డు 38 కోట్ల రూపాయలతో పని జరుగుతుంటే 7 సెంట్లు వాళ్ళ బావ రాధయ్య పొలం ల్యాండ్ అక్విజిషన్లో కలపలేదని నేను కోర్టు పోయి స్టే తెచ్చాడు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండి వర్కులు జరగకుండా స్టే తెచ్చిన సుబ్బానాయుడు మీద తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం చర్య తీసుకోవాలి. మేము డిమాండ్ చేస్తున్నాం.
అదే దగదర్తి మీదే ఎందుకు ఆయన ఇక్కడే టార్గెట్ చేసి ఏ అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోవడం ఆయన ఇష్టపడట్లేక, మొన్న చూస్తే వెలిపాడులో మీరు దాదాపు 400 సుమారు 200 మందికి మొత్తం 400 మంది మీరు మొన్న పట్టాలు ఇచ్చింది 200 మందికి పట్టాలు ఇచ్చారు. మిగిలిన 200 మందికి కూడా ఇచ్చేదానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అది ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పరిస్థితి. ఈరోజు చూస్తే దాన్ని కూడా అడ్డుకునే పరిస్థితి ఆయన చేస్తున్నారు. దీని పట్ల మీరేమంటారు?
కృష్ణారెడ్డి గారి మేనిఫెస్టోలో వెలుపోడు పొలం పట్టాలు ఇప్పిస్తాను, పొలం మొత్తం పంచుతానని చెప్పి చెప్పాడు. 30 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న సుబ్బానాయుడు మాలేపాటి కుటుంబం డ్రైవర్ పేరుతో, భార్య పేరుతో, ఆయన ఉంచుకున్న పేరుతో చూపిస్తా కావాలంటే ఉంచుకున్న పేరుతో పట్టాలు పెట్టి నిన్నే తీపిచ్చే ఎంఆర్ఓ చెప్పి ఏ ఒక్క వ్యక్తి వెలుపాడు వాళ్ళు తప్పక వెలుపాడు బయట ఉండే వాళ్ళకి ఒక్క 10 సెంట్లు పెట్టినా ఒప్పుకోని ఎంఆర్ఓ గారు, ఎమ్మెల్యే గారు డైరెక్షన్ ఇచ్చారు. తీసేయమంటే నిన్నే 3 ఎకరాలు తీశారు. అది లిస్టు కావాలంటే మార్కర్తో మార్క్ చేసి రేపు మీకు పంపిస్తా. అంటే ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తే ఈయన ఒక కలగంటున్నాడు. 2039లో అల్లూరు డీలిమిటేషన్లో అల్లూరు వస్తుంది, నేను అల్లూరులో పోటీ చేస్తాను. ఏంది నువ్వు అల్లూరులో పోటీ చేస్తే బాడుపళ్ళు మా వెంకటరత్నం చేతులు 25 ఓట్లతో ఓడిపోయిన పనికి మనలోడి, నీకు ఎమ్మెల్యే స్థాయి ఉందా నీకు? మా కర్మగాలి నీకు మేము ఆ రోజు రవిచంద్ర గారి చెప్పి ఇన్ఛార్జ్ చెప్పిస్తే ఆ ఇన్ఛార్జిగా పనిచేసామని నీకు నేను ఆగ్రో చైర్మన్ ఇస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన అప్రతిష్ట పాలు చేస్తా. ఒక పక్క వైసీపీ వాళ్ళతో, ఒక పక్క పసుపులేటి సుధాకర్తో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈరోజు పార్టీ మీద పార్టీకి చెడ్డ పేరు వచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
కుమార్ చౌదరి ఆధ్వర్యంలో అక్రమంగా గ్రావెల్ భయంకరంగా తోలుతున్నారు, భారీగా అమ్ముకుంటున్నారు, కోట్లు సంపాదించుకుంటున్నారు అని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. దీని పట్ల మీరేమంటారు?
ఇప్పుడే ఫోటోలు చూపించాం, మీరు రావటం లేటేమో. డిఆర్ ఛానల్కి 700 ట్రిప్పులు తోలాల్సి వచ్చింది, తోలాం. హైవేకి తోలాం. అదేవిధంగా మేము తిరుమల దగ్గర బ్రిడ్జి కడుతుంటే బ్రిడ్జి కట్టాం. అసలు ఒక గ్రావెల్ ఒక వ్యాపారం ఉంది, గ్రావెల్ పొలాల పనికి వస్తుంది, రోడ్ల పనికి వస్తుంది అని చెప్పింది సుబ్బానాయుడు. 2014 2019 మధ్యలో దగదర్తి మండలం ఉండే వందల కోట్ల రూపాయలు గ్రావెల్ అమ్ముకొని ఈరోజు సుబ్బానాయుడు వేసుకున్న కట్రాయిరు కానీ సుబ్బానాయుడు మనవరాలకు పెట్టే ఇది సరిలేకు ఆ డబ్బులు కూడా నువ్వు ఆ రోజు గ్రావెల్ వ్యాపారం చేసిన డబ్బులు సంపాదించింది. నువ్వు గ్రావెల్ వ్యాపారం చేయలేదని చెప్పి నువ్వు వచ్చి ప్రమాణం చేస్తావేమో, రా ఎక్కడైనా ప్రమాణం చేద్దాం. మేము చేస్తున్నాం, మేము ఎవరు ఆదాయానికి తోలటంలే. ఎమ్మెల్యే గారు చెప్పారు, అన్న దగ్గరుండి డిఆర్ ఛానల్కి గ్రావెల్ తోలిచ్చు, దగ్గరుండి హైవే గ్రావెల్ తోలిచ్చి తోలుతున్నాం. గ్రావెల్ హైవేకి డిఆర్ ఛానల్కి తోలకపోతే నీ అమ్మమ్మ కూడా వచ్చి తోలుతాడా? నీకేం సంబంధం? మేము తోలుతాం. మేము మాకు ఎమ్మెల్యే గారు చెప్పుండారు, ఆదాయం తీసుకొని చేయటంలే, అభివృద్ధి కార్యక్రమాలకు గ్రావెల్ తోలుతున్నాం, తప్పే ఉంది.
అలాగే ఎక్కడ చూసినా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకే మేము గ్రావెల్ తోలుతున్నాం. అలాగే ఈరోజు చూస్తే ఆయన సుమారు 3 ఎకరాలు 4 ఎకరాల మేర ఇక్కడ పొలం ఆక్యుపైజేషన్ చేస్తున్నారు. అది మొత్తం పూర్తి చేస్తే వాక్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్లు మొత్తం సజావుగా పోయే పరిస్థితి ఉందని చెప్తున్నారు. అలాగే రోడ్డుని ఆపిన పరిస్థితి కూడా వాళ్ళదేను. ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలన్నా ప్రతి ఒక్కటి అడ్డుకుంటున్నారు. టీడీపీలో ఉంటూ ఆయన ఇలాంటి కార్యక్రమాలకి తోడ్పాటు చేస్తున్నారు. ఇతనిపై వెంటనే సస్పెండ్ వేటు వేయాలని చెప్పేసి ఇక్కడ టీడీపీ దగదర్తి నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Dagadarthi నుండి.